హాయ్ అండి, అందరూ బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అందరికీ శుభోదయం అండి. మనం ఇంటి ముందు వేసే ముగ్గు అది శుభానికి సూచిక మాత్రమే కాదు, అది మన ఇంటి గుమ్మానికి మాత్రమే కాదు, మన హృదయానికి ఓ మార్గం. ప్రతి చుక్క, ప్రతి ఆశ, ప్రతి గీత ఓ ఆత్మ విశ్వాసం. ఆ ముగ్గు మధ్యలో వెలిగే చిన్న దీపం దేవుణ్ణి పిలిచే నిశ్శబ్ద ప్రార్థన. ఈరోజు మీకు నేను చెప్పబోయే కథ ఒక చిన్న అమ్మాయి కథ. ఆ చిన్న అమ్మాయి పెట్టిన దీపం ఆ ఊరికి వెలుగుగా మారిన కథ. ఇదే నేను చెప్పబోయే కథ. ఆ అమ్మాయి పేరు శాంతి. కానీ ఆమె విశ్వాసం అలాంటి శాంతినే వెలిగించింది. అదేందో తెలుసుకుందామా మరి? అది ఒక పల్లెటూరు. శాంతి అనే అమ్మాయి, చిన్న అమ్మాయి, 10-11 ఏళ్ళు ఉంటాయి. ఉదయాన్నే లేవగానే ఆ అమ్మాయి చక్కగా వాకిలి చిమ్మి, చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టి, ముగ్గు లోపల ఒక దీపం పెట్టి వెలిగించేది. ఇది ఆ అమ్మాయి రోజు అలాగే చేస్తూ ఉండేది. రోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేవంగానే వాకిలి చిమ్మి, కళ్ళాపి చల్లి, ముగ్గు వేసి, ముగ్గులోన దీపం పెట్టిద్ది. రోజు ఇలాగే చేస్తూ ఉండేది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒక రైతు కుటుంబానికి చెందిన వాళ్ళు. వాళ్ళు బాగా పేద రైతులు, అంటే బాగా కటిక పేదవాళ్ళు అన్నమాట. అలా పేదవాళ్ళైనా కానీ తినటానికి గడవకపోయినా కానీ, ఒకరోజు తిని ఇంకో రోజు తినకుండా అలా ఉన్నా కానీ అమ్మాయి మాత్రం చక్కగా రోజు వాకిలి చిమ్మి ముగ్గేసి అందులో దీపం వెలిగించేది. దీపం వెలిగించి ఆ అమ్మవారిని తలుచుకొని రోజు అమ్మవారికి పాటలు పాడుతూ చక్కగా పెద్ద పెద్ద ముగ్గులతోటి ముగ్గులో దీపం పెట్టేసి చక్కగా మంచి మంచి పాటలు పాడుతూ ఉండేది. వినడానికి ఎంతో చక్కగా ఉండేవి ఆ పాటలు. అమ్మవారే కదిలి వచ్చిందా ఈ అమ్మాయి పాటలకి అన్నట్టుగా ఉండేవి అన్నమాట. అలా పాడుతూ ఉండేది రోజు ముగ్గు వేస్తూ. అలా పాడుతూ ఉంటే అందరూ ఆ అమ్మాయిని చూసి ఈ అమ్మాయి ఇంత చిన్న అమ్మాయి ఇలా పాటలు పాడుతుంది అమ్మవారి మీద, అసలు ఎంత చక్కగా పాడుతుంది, ఎంత చక్కగా ముగ్గులు పెడుతుంది అని అందరూ చూసి వెళ్తూ ఉండేవాళ్ళు. అలా పాటలు పాడుతూ ముగ్గులో పెట్టిన దీపానికి నమస్కారం చేసుకుంటూ ఉండేది. అప్పుడు కొంతమంది ఏమో చక్కగా చేస్తుంది, చక్కగా ముగ్గేస్తుంది, చక్కగా పాటలు పాడుతుంది అని కొంతమంది అంటే, కొంతమంది ఏమో ఎగతాళి చేసేవాళ్ళు, నవ్వుకునేవాళ్ళు చూసి, ఏంటి ఈ అమ్మాయి అని. కానీ తను ఎవరినీ పట్టించుకునేది కాదు. తనేందో తన భక్తి ఏందో అన్నట్టుగా ఉండేది. ఒకరోజు ఆ ఊర్లో పెద్ద తుఫాన్ వచ్చింది. కరెంట్ లేదు, బాగా ఉరుములు మెరుపులు, ఊరంతా చీకటిమయమైపోయింది. ఇక అసలు ప్రజలు ఇళ్లలో నుంచి బయటికి రావట్లేదు ఎవరు, మనుషులంతా అట్లా ఉరుముతున్నాయి అన్నమాట. భయంకరంగా వర్షం పడుతుందన్నమాట, బాగా ఉరుముతూ ఉందన్నమాట, కరెంట్ లేదు. అలాంటి సమయంలో ఈ అమ్మాయి శాంతి ఏం చేసిందంటే, రోజు దీపం పెట్టిద్ది కదా, అలాగే ఆ రోజు కూడా ముగ్గేసి వాకిట్లో దీపం పెట్టింది. చుట్టూ చీకటిగా ఉంది. ఈ అమ్మాయి వెలిగించిన దీపంతో అసలు అంతా ఎంత వెలుతురు వచ్చిందంట ఆ చిన్న దీపానికి. అంత చీకటిగా ఉందన్నమాట. అంత చీకట్లో ఈ పాప పెట్టిన దీపం వెలుతురుకి అందరూ ఏంటి వెలుతురు వచ్చిందని చెప్పి బయటకు వచ్చారంట. అప్పుడు పక్కింటి బామ్మ వచ్చి ఇలా అడిగిందంట, శాంతి ఏంటమ్మా అందరూ భయపడి ఇళ్లలోనే ఉంటే ఈ ఉరుములకి మెరుపులకి నువ్వేంటమ్మా ముగ్గులేసి చక్కగా దీపం పెట్టి ఇలా చేస్తున్నావు, ఇంట్లో ఉండొచ్చు కదా, భయపడుతుంటే అందరూ నువ్వు బయటికి ఎందుకు వచ్చావు అని అడిగిందంట. ఎందుకమ్మా ఈ దీపాలు ఇవన్నీ రోజు పెడతావు, ఇప్పుడు ఏం పోయింది పెట్టకపోతే అని అడిగిందంట. అప్పుడు శాంతి ఏం చెప్పిందంటే, శాంతి నవ్వుతూ అమ్మవారికి వెలుగు చూపించాలి కదా, అందుకని దీపం పెట్టాను అన్నదంట. దీపం చూసి అందరికీ ధైర్యం వచ్చిందంట. అమ్మాయి అమ్మవారి కోసం వెలిగించాను దీపం అనేసరికి ఆ దీపం చూసి అందరికీ ధైర్యం వచ్చిందంట. ఇక ధైర్యం వచ్చి అందరూ శాంతిలాగా మనం కూడా దీపం వెలిగిద్దాము అని చెప్పి అందరూ ఇళ్లల్లో అలాగే దీపం వెలిగించారంట. అప్పుడు ఊరంతా అలాగే ఒకళ్ళు ఒకళ్ళు అనుకుని ఒకళ్ళు అనుకుని అందరూ అలా దీపాలు వెలిగించేశారంట. ఊరంతా వెలుగు, కరెంట్ లేదు కదా, ఇక చక్కగా ఈ దీపకాంతికి ఒక ఎలుగు వెలిగిపోయిందంట ఊరు మొత్తం. అప్పటి నుంచి శాంతిని అందరూ దీపభక్తురాలు అని పిలుస్తారంట. శాంతి అని పిలవకుండా తన వల్ల ఊరు మొత్తం దీపం వెలిగించారు కదా అమ్మవారు వచ్చిద్దని, అందుకని అందరూ శాంతిని ఇంకా దీపభక్తురాలు అని పిలిచేవాళ్ళు. ఒక చిన్న దీపం, ఒక చిన్న ముగ్గు, కానీ మనం ప్రేమతో చేస్తే అది దేవుడికి నచ్చిద్ది. మరి ఈరోజు మీరు వేసే ముగ్గులో ఒక చిన్న దీపం వెలిగించి చూడండి. ఆ వెలుగులో మీరు వేసిన ముగ్గు ఎంత అందంగా కనిపిస్తుందో. భక్తి చిన్నదైన శ్రద్ధతో అయితే దేవుడే చూస్తాడు. చీకటిలో వెలిగే ఒక దీపం ఒక ఊరికి మార్గం చూపించింది. ముగ్గు చేత్తో వేసేది కాదు, మనసుతో వేయాలి. అప్పుడు మీరు వేసే ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది. ఆ అమ్మవారే దిగి వచ్చి మీ ముగ్గుని ఇలా నిలబడి చూస్తుందేమో మీరు వేసే ముగ్గుని చూసి. అబ్బా ఎంత అందంగా ఉంది ఈ ముగ్గు అని చెప్పేసి అమ్మవారు వచ్చి ముగ్గులో కూర్చుంటుందేమో మరి. ప్రయత్నించండి మీరు కూడా, చక్కగా అందమైన ముగ్గులు వేయండి. అమ్మవారిని ఇంటికి ఆహ్వానించండి శాంతిలాగా. మంచి మంచి ముగ్గులతోటి ముగ్గుల్లో చక్కటి దీపాలు కూడా వెలిగించుకోవచ్చు శాంతిలాగా. పాటలు పాడుతూ కూడా ముగ్గు వేసుకోవచ్చు పాటలు వస్తే. మరి శాంతి చేసింది అదే కదా, చక్కగా ముగ్గులేస్తూ దీపం వెలిగిస్తూ అమ్మవారి పాటలు భక్తితో చక్కగా పాడుకుంటూ ఉంటే మరి అమ్మవారు కదిలి రాదా మరి ఇంటికి?
మరి శాంతి అమ్మవారి మీద ప్రేమతోటి చక్కగా రోజు దీపం వెలిగించి పాటలు పాడుతూ ఉంటే అందరూ కొంతమంది చూసి నవ్వుతూ ఎగతాళి కూడా చేసేవాళ్ళు కదా. కానీ చివరికి ఆ అమ్మాయి దీపం వల్లే ఊరు మొత్తం కూడా చక్కగా అమ్మవారిని తలుచుకొని దీపాలు వెలిగించారు. ఆ చీకట్లో నుంచి బయటకు వచ్చారు. ఆ పెను తుఫాను నుండి బయటపడ్డారు. ఆ అమ్మవారి అందరినీ రక్షించింది. మరి మనం చేసే ఏ పనైనా భక్తితోటి చేస్తే అది ఎంతో శుభప్రదమైద్ది, ఏ పని చేసినా కానీ. మరి మనం కూడా రోజు శాంతిలాగా చక్కగా అమ్మవారిని తలుసుకుంటూ ముగ్గులు వేద్దామా మరి? నేను వేసిన ముగ్గు ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళైతే.